డియర్ ఫ్రెండ్స్, జస్ట్ ఒక సినారియోని ఇమాజిన్ చేసుకోండి. మీరు మీ ఇళ్లలో, అంటే ఎండలు మండిపోతున్నాయి కాబట్టి మీరు ఏసీ వేసుకున్నారు, హాయిగా మీ ఇళ్లలో రిలాక్స్ అవుతున్నారు, సమ్మర్ హాలిడేస్లో మీరు రిలాక్స్డ్గా ఉన్నారు. సడన్గా మీ కాలనీ అంతా కూడా మీకు విష సర్పాలు వస్తాయి. అంటే మీ గేటు దాటుకొని మీ ఇళ్లలోకి మీకు వెనమస్ స్నేక్స్ వస్తాయి. రెండు వందల తొమ్మిది వెరైటీస్ ఆఫ్ వెనమస్ స్నేక్స్ అనేవి ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఇవి ఎండలు తట్టుకోలేక చల్లగా ఉండే ఏసీ ఉండే మీ ఇళ్లలోకి వస్తే మీ పరిస్థితి ఏంటి? ఏంటండి ప్రేమ్ గారు, ఏమైనా సినిమా స్టోరీ చెప్తున్నారా అంటే చూడండి, University of California Duncan Agnew అనబడే ఒక మీకు జియాలజిస్ట్, ఒక శాస్త్రవేత్త, ఈయన మొన్న మార్చి ఇరవై ఏడవ తారీఖు నేచర్ అనబడే పత్రికలో ఒక ఆర్టికల్ రాశారు. సో ఇందులో ఈయన ఏం మాట్లాడుతున్నారంటే, నేను జోక్ చేయడం లేదండి, ఖచ్చితంగా విష సర్పాలు మీ ఇళ్ల దాకా రావచ్చు, పరిస్థితి అలాగే ఉంది. ఏంటంటే క్లైమేట్ చేంజ్ అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. చూడండి, ఇవాళ వీడియో నేను మాట్లాడుతున్న టైంలో ఫార్టీ వన్ డిగ్రీస్ హైదరాబాదులో ఎండలు, అంటే ఏప్రిల్ పదిహేనవ తారీఖు ఆ టైంలో ఉండే ఎండలు మీకు మార్చి నెలే కనిపించడం. ఇదంతా ఏమిటి అంటే మీకు డంకెన్ యాగ్న్యూ ఈయన ఏం చెప్తున్నారు అంటే, మీకు ఎర్త్ యొక్క రొటేషనే మారిపోయిందండి. అంటే మ్యాన్ మేడ్ గ్లోబల్ వార్మింగ్, మనిషి సృష్టించిన ఈ వాతావరణం, దీని వలన ఏమిటి పరిస్థితి అంటే ఎర్త్ తిరుగుతూ ఉంటుంది చూసారా, భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది అంటాం చూసారా, దీని యొక్క యాక్సిసే మారిపోయింది, రొటేషనే మారిపోయింది. ఈ మారిపోవడము మారిపోవడము ఇలాంటి భీకరమైన క్లైమేటిక్ కండిషన్స్ను మనము చూడబోతున్నాము. ఐస్లాండ్ అనండి, అంటార్కిటికా అనండి, ఇక్కడ మంచు కరుగుతున్న శాతము అంటే ఎంత ఫాస్ట్గా మంచు కరుగుతుంది అంటే మీకు విపరీతమైన ఎండలు, ఈ ఎండలు ఇలా కాదండి, దీనికి ఎన్నో రెట్లు ఎక్కువ ఎండలు మీరు చూడబోతున్నారు. అట్ the same time ఇంకొక వైపు చూసారనుకోండి, భీకరమైన కరువు. ఎలాంటి కరువుని మీరు చూస్తారు అంటే ఇంతకు ముందు ప్రపంచము ఈ భూమి అనేది చూసి ఉండదు. అంటే మీకు భూమి యొక్క రొటేషనే మారిపోతే, రొటేషన్ ఎలా మారుతుందండి, తిరుగుతూ ఉంటుంది కదా, ఇందులో రొటేషన్ మారే అవకాశము ఎక్కడ అంటే మీకు వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎర్త్ మధ్యలో కోర్ అని ఉంటుంది చూసారా, ఈ కోర్ అనబడే ఆ ప్రాంతం యొక్క వేడి అండి, వేడి ఎంతలా పెరుగుతుంది అంటే అంటే మీకు టోటల్గా గ్లోబల్ వార్మింగ్, ఆటోమేటిక్గా భూమికి అడుగున కూడా మీకు వేడి ఉంటుంది కదా, ఆ వేడి పెరగడం, ఈ పెరగడము పెరగడం ఈ కోర్ అనబడే భాగము అక్కడ ఉండే భూభాగం ఇదంతా కూడా కరిగిపోయి కరిగిపోయి ఎలాంటి ఒక ప్లాస్మా ఇవాళ క్రియేట్ అవుతుంది అంటే మీకు ఎర్త్ యొక్క రొటేషనే మారిపోయింది. సో ఇప్పుడు రేపు మీకు ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి ఎండలు ఉంటాయి, ఎలాంటి వర్షాలు ఉంటాయి, ఎవరూ కూడా ఊహించలేరు అనే ఒక విచిత్రమైన పరిస్థితిని మనం చూడబోతున్నాము అని చెప్పి ఈయన చెప్తున్నారు. ఏంటి ఇది? నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లోనే మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఇందులో ఎంత ఒక విచిత్రమైన విషయం అంటే, గ్లోబల్ వార్మింగ్ని మీరు కంట్రోల్ చేయాలండి. ఎలా కంట్రోల్ చేస్తారు? సో అందరూ మాట్లాడుతున్న విషయం, ఎక్కడ పడితే అక్కడ చెట్లు పెంచండి, భూతాపాన్ని తగ్గించండి, ఈ టెంపరేచర్ తగ్గాలి అంటే చెట్లను పెంచాలి. మీకు ఈ శాస్త్రవేత్త ఏం మాట్లాడుతున్నాడో చెప్పమంటారా? ఎక్కడ పడితే అక్కడ మీరు చెట్లను పెంచితే మీరు మీ వినాశనాన్ని కోరుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ చెట్లు మీరు పెంచకూడదండి. ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ పెంచాలి. ఒక పెద్ద అడవి ఉంటుంది, ఆ అడవిలో మీరు తీసుకువెళ్ళి చెట్లను పెంచారనుకోండి, ఈకో సిస్టమ్ని మీరు పాడు చేస్తున్నారు. ఎక్కడైతే మీకు ఎడారి ప్రాంతాలు ఉన్నాయో, చెట్లు లేవో, ఎక్కడ మీకు టెంపరేచర్ ఎక్కువ ఉందో అక్కడికి తీసుకువెళ్ళి మీరు చెట్లు పెంచాలి. అంతే కదా, మా ఇల్లు ఇక్కడే ఉంది, పక్కనే ఒక వెయ్యి మొక్కలు పెంచాను, మీ ఇష్టానుసారం చేయడానికి ఉండదు. ఎక్కడ పెంచాలో మీకు తెలియాలి, మీరు శాస్త్రవేత్తలను అడగాలి, అడిగి వాళ్ళ సలహా ప్రకారమే చెట్లను పెంచే కార్యక్రమం చెయ్యాలని చెప్పి చాలా పెద్ద ఒక నిజాన్ని మీకు డంకన్ యాగ్న్యూ చెప్పారు. అలాగే ఇంకొక అతి ముఖ్యమైన విషయం, మూడవ విషయం ఈయనేం చెప్తున్నారంటే, ఒకవైపు మీరు ఎక్కడికక్కడ డ్యాములు కట్టేస్తారు, నీటి నిలవ అనేది పెంచుకుంటూ వెళతారు, ఇంకొక వైపు నీరు అనేదే ఉండదు. మీరు పెద్ద పెద్ద బ్యారికేడ్స్ వేస్తారు కదండి, గేట్లను వేస్తారు, ఈ నీళ్ళనంతా మీరు ఏం చేస్తారు? సేవింగ్ అనే పేరు మీద పొదుపు చేస్తారు. ఎప్పుడు అవసరమో ఆ ప్రాంతానికి ఎప్పుడు అవసరమో దానిని వాడతారు. మరి దిగువ ప్రాంతములో ఉండే మీకు అక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు, వ్యవసాయ భూములు, ఇక్కడ నీళ్లు లేకుండా ఆ ప్రాంతాలంతా ఎండిపోతే అప్పుడు మీరు డ్యాములు ఓపెన్ చేస్తారా? అంతవరకు ఈ నీటిని భద్రపరుస్తారా? ఈ balance, eco system, waters, water shortage, ఇది ఎంత ఒక డేంజరస్ సిచ్యువేషన్. కాబట్టి మీరు కట్టే డ్యాములు ఎర్త్ యొక్క రొటేషన్ని మారుస్తుంది. మీకు ప్రతి ఒక్క దేశము వాళ్ళ స్వార్థము కోసరము పెద్ద పెద్ద డ్యాములు కట్టడము, పొరుగు ప్రాంతాలకు నీళ్లు లేకుండా చెయ్యడము, ఇది ఒక డేంజరస్ సిచ్యువేషన్. మీకు గ్రౌండ్ వాటర్ అనేది లేకుండా చేసే ఒక ప్రయత్నము, పెద్ద పెద్ద కాలనీలు, మీకు అర్బన్ డెవలప్మెంట్, మీకు ఎటు చూసినా స్కై స్క్రేపర్స్, ఇలాగ మీరు మనిషి చేస్తున్న వినాశనం. ఇతను తన స్వార్థము కోసరము, తన వ్యాపారము కోసరము పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటూ పోతూ ఉంటే భూమి యొక్క పరిస్థితి ఏంటి? మీరు నివసించాలి కదా, మానవ జాతి యొక్క మనుగడ ఉంటుంది కదా. ఇక్కడ మానవ జాతి మనుగడ కాదండి, ఆఫ్రికా లాంటి ఎన్నో ఖండాలలో మీకు అడవుల మధ్య వీళ్ళు ఇలా కాలనీస్ నిర్మిస్తున్నారు. ఈ అడవుల్లో మీకు విష సర్పాలు ఉంటాయి. ఆఫ్రికాలో హయ్యెస్ట్ లెవెల్లో మీకు వెనమస్ స్నేక్స్ ఉంటాయి. వీటికి ఏంటంటే ఒక ప్రత్యేకమైన ఒక న్యాచురల్ సిస్టమ్ ఉంటుందండి. మీకు ప్రకృతిలో జరుగుతున్న మార్పులను ఇవి పూర్తిగా పసిగట్టగలవు. సో వీటి యొక్క మనుగడ ఏమిటి అంటే భూతాపం పెరగడముతో ఇవి కొన్ని అడవుల్లో ఇవాళ నివసించలేకపోతున్నాయి. మోరోవర్ ఈ అడవులనంతా కూడా మనుషులు డెస్ట్రాయ్ చేయడముతో ఇలా కాదురా బాబు, మమ్మల్ని మీరు బతకనివ్వడం లేదు, మేమే మీ కాలనీస్లోకి వచ్చి బతుకుతాము, మమ్మల్ని ఆపేరా, మమ్మల్ని వేటాడాలని చూసారా, మా విషాన్ని మేము ప్రయోగిస్తాము, మిమ్మల్ని కాటు వేస్తామని చెప్పి ఈ జంతువులు అంటే ఈ పాములంతా కూడా రేపు ప్రిపేర్ అయ్యి మీ కాలనీస్లోకి మీరు నివసిస్తున్న ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు ఇది ఎవరి పాపం? ప్రకృతి యొక్క నియమాలను మీరు బ్రేక్ చేసినప్పుడు ప్రకృతి కూడా తన యొక్క పనితనాన్ని చూపిస్తుంది కదా. సో మీరు ఈకో సిస్టమ్ని పాడు చేశారు, ప్రకృతి యొక్క నియమాలను పాడు చేశారు. ఎక్కడ చూసినా పొల్యూషన్ అంటున్నారు, ప్రాజెక్టులు అంటున్నారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, డ్యాములు అంటున్నారు, మీ ఇష్టానుసారం. మళ్ళీ ఏంటి టెంపరేచర్ పెరిగిపోయింది, అందరూ చెట్లను నాటండి, ఎక్కడ పడితే అక్కడ నాటండి అని మీరే చెప్తున్నారు. అంటే ఎటువంటి అవగాహన లేదు, ఎటువంటి పరిజ్ఞానము లేదు. మీ సెల్ఫిష్ పర్పస్ కోసము మీరు ఎలా పడితే అలా ఈ భూమిని వాడుకుంటే భూమి తన రొటేషన్నే మార్చుకుంది. రేపు ఇది ఎటైనా అంటే సీజన్స్ మారిపోవచ్చు, వర్షాకాలంలో ఎండలు, ఎండాకాలంలో వర్షాలు, మీకు వేసవి కాలంలో చలి, చలికాలంలో మీకు ఎండలు, ఇలాగ అడ్డదిడ్డమైన సీజన్స్ను, అడ్డదిడ్డమైన ప్రకృతిని మీరు చూడబోతున్నారు. ఈ పరిస్థితిలోనే మీ ఇళ్లలో రేపు పాములు వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోకండి, ఇది మనము చేసిన తప్పే, దీన్ని తెలుసుకోండి, ఆ పాములను శిక్షించే ప్రయత్నాలు చేయకండి అని చాలా పెద్ద ఒక విషయాన్ని ఈయన మాట్లాడారు. మరి మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, మనము లిటరల్గా చూస్తున్నాము ఈ టైంలో ఇంత ఎండలా, మరి మే నెల వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి ఊహించడమే కష్టముగా ఉన్నప్పుడు ఇలాంటి ఒక రిపోర్టు నేచర్ అనబడే పత్రికలో మార్చి ఇరవై ఏడున పబ్లిష్ అయ్యింది. ఇంత పెద్ద శాస్త్రవేత్త ఇంత భీకరమైన నిజాలను చెప్తున్నాడు, విష సర్పాలు మీ ఇళ్లలోకి వస్తాయండి, ఇదే వాస్తవం అంటున్నాడు. మరి ఈ పరిస్థితిని మీరు ఎలా చూస్తున్నారో ఒకసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.